రమణీ నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకోని దయచూడమమ్మ. రమణీ నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకోని దయచూడమమ్మ. నిరతము నిన్నే నేను పూజింతు ప్రార్థించు, నిదురపోకుండా నిన్నే కొలిచితిని అమ్మ. నిరతము నిన్నే నేను పూజింతు ప్రార్థించునమ్మా, నిదురపోకుండా నిన్నే కొలిచితినమ్మ. నన్ను తిన్నగా చూసి నళినాక్షి కరుణించు, నన్ను తిన్నగా చూసి నళినాక్షి కరుణించు. రమణీ నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకోని దయచూడుమమ్మ. రమణీ నీకిదే రతనాల పూజలు రామలక్ష్మి, మమ్ము రయముగా బ్రోవావే తల్లి. రమణీ నీకిదే రతనాల పూజలు, మా మీద దయచూడు మా దేవి శ్రీలక్ష్మి, మా దేవి శ్రీలక్ష్మి. రమణీ నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకోని దయచూడమమ్మ. ముత్తైదువగా నను మరలి పోనీయమమ్మ, మరు జన్మలో కూడా నిన్నే కొలిచెద తల్లి, మరు జన్మలో కూడా నిన్నే కొలిచెదను తల్లి. ముత్తైదువగా నన్ను మరలి పోనీయవమ్మా, మరు జన్మలో కూడా నిన్నే కొలిచెదను తల్లి. ఆనతీయవే తల్లి ఆదుకుంటానాని, ఆనతీయవే తల్లి ఆదుకుంటానని. రమణీ నీకిదిగో రతనాల హారతి, రయముగా గైకోని దయ చూడవమ్మా, దయ చూడవమ్మా. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.